సత్యనారాయణ స్వామి కథ వింటే చాలా శుభం జరుగుతుంది. చేసుకున్న వాళ్ళకి ఫలితము, చూసిన వాళ్ళకి ఫలితము, చెప్పిన వాళ్ళకి ఫలితము, ప్రసాదం తిన్న వాళ్ళకి కూడా ఫలితం ఉంటుంది. కాబట్టి మీ స్వార్థము, నా స్వార్థము, అందరి స్వార్థము కూడా ఉంది దీంట్లో. కాబట్టి మీరు మీకు ఇంత మంచిగా చెప్పేవాళ్ళు మీకు దొరకరు. అంటే చెప్తారనుకో, మీకు అందుబాటులో అవకాశం ఉంది కాబట్టి, నాకు పని లేని పేరు లేవు కాబట్టి పని చేసుకుని వచ్చినా కాబట్టి నాకు చెప్పడానికి అవకాశం ఉంది.
పర్లేదు చెప్పండి అయ్యగారు.
మీకు వినే శ్రద్ధ ఉంటే చెప్తానికి నాకు ఇంకా ఓపిక ఉంది.
ఆ, అందరూ వింటారు, శ్రద్ధగా చెప్పండి.
అయితే వినండి, ఇప్పుడు సత్యనారాయణ స్వామి యొక్క కథ ప్రారంభం. మనకు ఈ సృష్టి ఏర్పడిన తర్వాత ఏం జరిగిందంటే, మనకు మానవ జన్మ వచ్చిన తర్వాత మానవ జన్మలో కష్టాలు సుఖాలు కలిసి ఉంటాయి. ఎందుకంటే కష్టాలు ఉంటాయి, సుఖాలు ఉంటాయి. కష్టాలను కూడా సుఖంగా మార్చుకోవాలి. ఇది మానవ జన్మ గొప్పతనం అన్నమాట. అవి కష్టాలను కూడా సుఖంగా భావించుకున్న వాళ్ళు కష్టాలు దూరం అయితే సుఖ. ఇప్పుడు మనం మనం ఒకడు భయపెడుతూ ఉంటాడు, భయపెడుతుంటే మనం ఏ అని మనం ఒకసారి అన్నాం అనుకోండి, మళ్ళీ భయపెడతాడా? ఇది అంతే. కాబట్టి మానవ జన్మలో రహస్యం ఏంటంటే ఇదన్నమాట. కాబట్టి కష్టం వచ్చినప్పుడు ఊని భయపడకూడదు, సుఖం వచ్చిన ఎగిరి గంతేయకూడదు. అప్పుడు ఎట్టున్నావు ఇప్పుడు అట్టే ఉంటే ఏమీ ఉండదు, అదనమాట. అయితే ఒకసారి ఏం జరిగిందంటే, అన్ని అరణ్యాల్లో గొప్ప అరణ్యము ఏదంటే నైమిషారణ్యం అనే అరణ్యం ఉన్నదన్నమాట. అక్కడ ఋషులు కానీ ఎవరైనా యోగులు కానీ ఎవరైనా సరే అక్కడికి వెళ్ళి చేస్తే తపస్సు చేసినా కానీ, ధ్యానం చేసినా కానీ, యజ్ఞం చేసినా కానీ, పూజ చేసినా కానీ, వ్రతం చేసినా కానీ ఎక్కువ ఫలితం ఎక్కడ ఉంటుంది అంటే నైమిషారణ్యంలో ఉంటుంది. అందుకనే ఎవరైనా సరే నైమిషారణ్యానికి వెళ్తారు, అక్కడికే వెళ్ళి చేసుకుని వస్తారనమాట. అక్కడ ముక్తి పొందిన తర్వాతనే ఇక్కడికి వస్తూ ఉంటారు. అలాంటి ప్రదేశంలో ఒకనాడు సూత మహాముని ఉన్నారు. అసలు ఆయన ఎవరు సూత మహాముని అంటే మీకు తెలియాలి కదా. వ్యాసుడు తెలుసా? వ్యాసుడి యొక్క శిష్యుడు సూత మహర్షి. ఆయన అక్కడ ఉన్నారు. ఆ సమయంలో అక్కడికి ఎవరు వెళ్ళారు అంటే శౌనకాది మహర్షులు వెళ్ళారు. అక్కడ అక్కడంత గొప్ప గురువుగారు చూశారు. చూసి వీరికి సంతోషం కలిసింది. కలిగి వారు ఒక మాట అడిగారు ఆయన్ని. ఏమడిగారంటే, అయ్యా సూత మహాముని, మీరు చాలా గొప్పవారు, వ్యాసుల వారి యొక్క శిష్యులు కాబట్టి మీకు అన్ని విషయాలు తెలిసే ఉంటాయి. కాబట్టి మేము మిమ్మల్ని ఒక్క మాట అడిగి తెలుసుకుందామని వచ్చాము, అడగమంటారా అని చెప్పేసి అడిగారు.
వంగితే చెప్పు పిన్ని.
అడిగితే సరే అడగండి చెప్తానని చెప్పేసి అన్నారు. అన్న తర్వాత వీరేమడిగారంటే, మరి మాకెప్పటి నుంచో ఒకటి మాట అలా మిగిలిపోయినది, అది ఏంటంటే, మరి మనం ఋషులం కదా, మనం తపస్సు చేస్తాం, కఠోరమైన నియమాల్ని పాటిస్తాం, తర్వాత యజ్ఞయాగాదులు అత్యంత వైభవంగా నిర్ణయిస్తాం. మరి దాన ధర్మాలు కూడా చేస్తూ ఉంటాం. ఇన్నిటి వల్ల మనకి ప్రయోజనము భగవంతుడు కలిగిస్తాడు. కాబట్టి మనకి ఇవి చివరకు మోక్షాన్ని ఆయనే ప్రసాదిస్తాడు అడగకుండానే. మరి ఇవన్నీ చేయలేని మానవులు కొంతమంది ఉన్నారు. మరి వారికి ఎలా ముక్తి దొరుకుతుంది అని చెప్పేసి మాకు ఈ మాట సందేహం ఎప్పటి నుంచో ఉన్నది, ఆ సందేహాన్ని తీర్చవలసింది అని చెప్పేసి అడిగారు. అప్పుడు ఆ సూత మహాముని ఏం చెప్పారంటే, మీరు అడిగినటువంటి ప్రశ్నకు సమాధానంగా ఒకనాడు భగవంతుడు నారద మహాముని చెప్పారు. ఆ విషయాన్ని మీకు చెప్తాను, మీరు వినండి అని చెప్పేసి చెప్తూ ఉన్నారు. ఏం చెప్పారు అంటే, నారదుడు అంటే ఆయన మంచివాడేనా?
హ్మ్. మంచివాడే.
కుండలు పెట్టేవాడు. అక్కడ ఎక్కడ అన్యాయం చేసేవాడు.
సమస్యలు పరిష్కారం చేసేవాడు.
మంచివాడే.
వీళ్ళందరూ పప్పులో కాలేశారు. సురేష్ ఒక్కడు చెప్పాడు.
నేనే చెప్పా అయ్యగారు.
అయితే
నేనే చెప్పా.
ఆయన పోస్టింగ్ ఏంటంటే, ఎక్కడ అన్యాయం జరుగుతోంది, ఎక్కడ మంచిగా లేదు, అక్కడికి ఆయన వెళ్ళాలి. అక్కడికి వెళ్ళి దాన్ని చెడుని ఎవరి ద్వారా మంచి జరుగుతుంది, ఆ చెడుని ఎవరు మంచిగా మార్చేటువంటి సత్తా ఉన్నది, వాళ్ళ దగ్గరికి వెళ్ళి అక్కడ జరిగే చెడుని ఆయన చెప్పటము, ఆయన ద్వారా అక్కడ మంచి చేయటము ఆయన పోస్టింగ్ అన్నమాట మన సృష్టిలో. అలాంటి పోస్టింగ్ నారద మహర్షికి ఇచ్చారు. అలాంటి నారద మహర్షి మన భూలోకంలో మానవులు ఎన్నో కష్టాలు పడటం చూశారు. చూసినటువంటి నారదుడు అనుకున్నాడు, అన్ని జన్మల్లో ఉత్తమమైన జన్మ అంటే ఏదని చెప్తాం,
మానవ జన్మ.
అంతే కదా. మరి అలాంటి జన్మని వృధా చేసుకుంటున్నాంగా మనమంతా. అది నారదుడికి అనిపించింది. అయ్యో, ఈ నారదుడు అనుకున్నాడు, ఈ మానవ జన్మలో ఉన్నవారు వారి జన్మ అంతా కూడా పాడు చేసుకుంటున్నారు. ఎలా పాడు చేసుకుంటున్నారు? ఏమీ తెలియక. ఇప్పుడు తెలిసి చేస్తున్నాము, అప్పుడు తెలియక చేశారు. మానవులందరూ కూడా ఇలా ఏమీ తెలియక ఇలాంటి కష్టాలు పడుతూ ఉన్నారు. మరి ఈగ జన్మలోనో, దోమ జన్మలోనో, పాము జన్మలోనో, కప్ప జన్మలోనో వారు ఏ ఫలితాలను సాధించలేరు. ఒక మానవుడు ఎన్నో జన్మలు ఎత్తుంటాడు కదా, ఆ జన్మలలో ఎన్నో కష్టాలు పడుతూ ఉంటారు. మళ్ళా కష్టం కొద్దీ మళ్ళీ ఏదో పాపం చేస్తారు, మళ్ళీ ఏదో జన్మ ఎత్తారు, వృధా జన్మ. కానీ అట్లా కాకూడదు. ఈ మానవ జన్మలో ఉన్న మానవులకు మోక్షము కలగాలి. అందుకు వీరు ఏం చేయాలి అని చెప్పేసి ఆలోచించారు. వీరి కఠినమైన పనులు ఏమీ చేయలేరు కదా. మానవులకు కొద్దిసేపు మనసు ఇక్కడ ఉంటే మరి కొద్దిసేపట్లో
చంచలం.
చంచలం అయిపోతుంది. మళ్ళీ ఆ చంచలమైన తర్వాత వీడేం జరుగుతారు? ఏమి చేయలేరు కదా. మరి దానికి ఉపాయం ఏంటి అని ఆలోచించుకున్నారు. ఏమి తెలియలే. ఇన్ని సమస్యలకు సమాధానం చెప్పగలిగిన వారు ఎవరయ్యా అంటే సాక్షాత్తు భగవంతుడే చెప్పాలి అని చెప్పని ఆయన ఏం చేశారు? సత్యలోకానికి వెళ్ళారు. అది ఎక్కడ ఉందంటారా? మన సృష్టికి ఎన్ని లోకాలనే చెప్తారా ఎవరన్నా?
ఏడండి. ఏడు.
తర్వాత ఇంకెవరైనా?
పద్నాలుగు.
అది కరెక్ట్ మాట. ఆఖరి లోకాన్ని సత్యలోకము అంటారు, పద్నాలుగో లోకాన్ని. అక్కడికి వెళ్ళారు నారద మహర్షి. ఆయన అన్నారంటే వెళ్ళిపోతాడు, ఆయనకు ఆ శక్తి ఉందన్నమాట.
క్వశ్చన్ క్వశ్చన్లు వేస్తున్నారు అయ్యారు, పిచ్చి పెడుతున్నారు ఇక్కడ.
ఎక్కడికి వెళ్ళాలి అంటే అక్కడికి వెళ్ళేటువంటి శక్తి అక్కడ ఒక్క ఎవరికి ఉందంటే నారద మహాముని తప్ప ఎవరికి లేదు. అలా నారద మహాముని డైరెక్ట్గా సత్యలోకానికి వెళ్ళారు. ఈ విష్ణుమూర్తి దగ్గరికి వెళ్ళాలంటే అక్కడ జయ విజయుల పర్మిషన్ లేకుండా, సనకనాథుల యొక్క వాళ్ళ యొక్క పర్మిషన్ లేకుండా ఎవరూ కూడా విష్ణుమూర్తి దగ్గరికి వెళ్ళలేరు పూర్తిగా. ఒక్క నారదుడు మాత్రమే వెళ్ళగలుగుతాడు, ఆయనకు మాత్రమే అవకాశం ఉన్నది ఈ సృష్టిలో. ఆ నారద మహర్షి డైరెక్ట్గా భగవంతుడి దగ్గరికి వెళ్ళిపోయాడు. అప్పుడు స్వామి ఎలా కనిపించారు అంటే నాలుగు భుజాలతో కనిపించారు. వారి హస్తాలను ఏమున్నాయి అంటే ఒక చేతిలో శంఖం ఉన్నది, ఒక చేతిలో చక్రం ఉన్నది, ఇంకొక చేతిలో గద ఉన్నది, ఇంకో చేతిలో పుష్పం ఉన్నది. అలాంటి స్వామికి నమస్కారం చేశారు నారద మహర్షి. అప్పుడు ఆ భగవంతుణ్ణి వర్ణించడానికి ఆ నారద మహామునికి శక్తి చాలలేదట. అంత అందంగా దివ్య మనోహరంగా స్వామి కనిపించారు. ఎవరు కనిపించారు? సాక్షాత్తు భగవంతుడు కనిపించాడు. అప్పుడు ఆ స్వామికి నమస్కారం చేస్తూ కొంతవరకు వర్ణించి అలా మౌనంగా నిలబడ్డాడు నారద మహర్షి భగవంతుడు ఎదురుగా. అప్పుడు ఆ భగవంతుడు అన్నట్ట, ఏంటి నారదా ఇక్కడికి ఎందుకు వచ్చావు అన్నట్ట. అప్పుడు ఆయన అడిగేసరికల్లా నారదుడు అన్నట్ట, మరి భగవంతుడికి అన్నీ తెలుస్తాయి అంటారు కదా, నిజమేనా మాట? నిజమే కదా.
తెలిస్తే మరి నారదుడిని అడగకూడదు కదండి.
అది ఆ మాట అంటావా అనకూడదా అని చెప్పేసి ఆ మాట రావడం కోసమే అన్నా తెలుసు. అయితే ఇప్పుడు నువ్వు ఒక రూపాయి ఎవరికన్నా అపనంగా ఇచ్చేసావనుకో, కొత్తగా ఇచ్చావనుకో, ఏమీ కాకుండా అయ్యా వాడు దారిని పోయి రూపాయి ఇచ్చావనుకో, వాడికి ఆ రూపాయికి విలువ ఉండదు. ఆయన ఇచ్చాడు నేను ఖర్చు పెట్టేసా అంటాడు. అదే ఆ రూపాయిని వాడు కష్టపడి సంపాదిస్తే ఆ రూపాయిని ఖర్చు పెడతాడా? పెడతాడు కదా. అందుకనే భగవంతుడు చెప్పలా నారదుడు రాగానే, ఓ నువ్వు వచ్చినప్పుడు ఎందుకని నీకు చెప్పేస్తే వెళ్ళిపో అని చెప్పలా. చెప్పకుండా ఎందుకు వచ్చావు అని అడిగాడు.
అయితే ఆయన చెప్పిన మాట ఏంటంటే, స్వామి అన్ని విషయాలు మీకు తెలుసున్నా కానీ నా ద్వారా చెప్పిద్దాం అనుకుంటున్నారు కాబట్టి చెప్తున్నా స్వామి. భూలోకంలోంచి వస్తున్నాను, వారు చాలా కష్టాలు పడుతున్నారు, వారి కష్టములకు విముక్తి మార్గము చెప్పండి. అది ఎలా చెప్పమన్నారు? లఘు ఉపాయంగా చెప్పమన్నారు. ఇందాక అనుకున్నాం కదా, మానవులకు చంచలమైన బుద్ధి ఉంటుంది, ఒకసారి కొద్దిసేపు కొద్దిసేపు మారిపోతుంది అనుకున్నాం కదా. ఆ బుద్ధి మంచిగా కుదిరిన సమయంలోనే వారికి ఫలితం రావాలి, వెంటనే రావాలి.
ఫలితం
అలాంటి ఉపాయం చెప్పమన్నారు. అర్థమైందా? ఆ ఉపాయం ఏం ఉపాయం చెప్పారు? ఈ సత్యనారాయణ స్వామి ఉపాయం చెప్పారు నారద
సత్యనారాయణ స్వామి.
గాలి వస్తుంది ఎటన్నా?
మహాముని స్వామి. అప్పుడు ఈయనకి సంతోషం కలిగింది. మరి ఆయన అనుకున్నటువంటి కోరిక తీరింది కదా నారద మహర్షికి.
ఏంట్రా? గాలి వచ్చినట్టు
ఎందుకు వచ్చాడు ఆ విషయం చెప్పేశాడు భగవంతుడు, సంతోషించాడు.
కనపడింది. ఇటు నుంచే గాలి వచ్చింది.
సంతోషించాడు కానీ కొద్దిగా మరి మళ్ళీ సందేహం కలిగింది.
తలుపులు
ఇప్పుడు ఏదైనా ఒక పని చేస్తే తెలుస్తుంది, ఒక పని చూస్తే తెలుస్తుంది, వింటే తెలుస్తుంది, అంతే కదా.
పట్టిందే కానీ తగ్గుతాయంట, తగ్గుతాయంటవా?
మరి చెప్పారు స్వామి వ్రతం చేసుకోమన్నారు, వెళ్ళిపోతే వ్రతం చేసుకోండి అంటే ఆయన అక్కడ ఏం చెబుతాడు?
వాటర్ తగ్గుతుందంటవా?
భూలోకంలోకి వస్తాడు, వచ్చి ఆ పని చేసుకోండి వ్రతం చేసుకోండి అంటాడు. ఆ చేసుకోండి ఎలా చేసుకుంటారు?
ఎట్లా చేసుకోవాలి విధానం తెలియాలి కదా.
అది చెప్పాలి కదా, విధానం అడిగారు. అప్పుడు చెప్పారు, ఏం చెప్పారంటే ఈ సత్యనారాయణ వ్రతం ద్వారా సాక్షాత్తు మోక్షం కలుగుతుంది అని చెప్పారు. అర్థమైందా? ఇక మరుజన్మ అనేది ఉండదు, సాక్షాత్తు మోక్షమే కలుగుతుంది అని చెప్పారు.
ఉందా
ఎలా కలుగుతుంది?
అది పని మంచిగా
వ్రతం చేయగానే కలుగుతుందా? కలగదు. ఎలా కలుగుతుంది అంటే ఇప్పుడు విధానం వినండి ఎలా కలుగుతుందో. ఈ వ్రతము చేసుకున్న వారికి మోక్షం కలుగుతుంది. సంతానం వేడి చేసుకునే వారికి సంతానం కలుగుతుంది. విచారాలు తొలగిపోవాలి అని చేసుకునే వారికి విచారాలు తొలగిపోతాయి. భయగ్రస్తులకు భయం తొలగిపోతుంది. ఏదైనా వారి గృహమందు కానీ వారి ప్రదేశమందు కానీ ఏదైనా శుభం తలపెట్టినప్పుడు కానీ ఈ స్వామి వ్రతం చేసుకొని ఆ పని ప్రారంభం చేసినట్లయితే ఆ పని జయప్రదంగా ముగుస్తుంది అని చెప్పారు. అంతేకాకుండా ఈ వ్రతాన్ని మాఘమాసంలో కానీ కార్తీక మాసంలో కానీ ఏకాదశి నాడు కానీ పౌర్ణమి రోజున కానీ సూర్య సంక్రమణ దినమందు కానీ ఈ వ్రతం చేసుకున్న వారికి అత్యంత ఫలితం కలుగుతుంది అని చెప్పారు. అందుకని ఎక్కువగా ఏం చేస్తుంటారు, కార్తీక మాసంలో వ్రతం చేసుకుంటుంటారు అన్నమాట ఎక్కువ శాతం. మిగతా అందరికీ ఒక్కటే తెలుసు కానీ ఇదే కాకుండా మాఘమాసం చేసుకోవచ్చు, వైశాఖ మాసం చేసుకోవచ్చు, ప్రతి ఏకాదశికి చేసుకోవచ్చు, ప్రతి పౌర్ణానికి చేసుకోవచ్చు. సూర్యుడు ఒక రాశి నుండి మరొక రాశిలోకి నెలకోసారి మారుతూ ఉంటారు. అప్పుడు కూడా రవి సంక్రమణ దినం అని చెప్పండి, పంచాంగంలో చూస్తే మీకు తెలుస్తుంది, క్యాలెండర్ చూస్తే తెలుస్తుంది. ఆ రోజు కూడా చేసుకోవచ్చు. మరి శక్తి ఉన్నవాళ్ళు ఇన్ని సమయాలు చేసుకోవచ్చు. మరి శక్తి లేని వాళ్ళు ఎప్పుడు చేసుకోవాలి? సంవత్సరంలో ఒక్క మారైనా సరే ఈ యొక్క వ్రతాన్ని ఆచరిస్తూ ఉండాలి అని చెప్పారు. ఆ సంవత్సరం ఒకసారి కూడా చేయలేమా? చేస్తాం కదా, చేసుకోవాలన్నమాట. అలా సంవత్సరంలో ఒక్క మారన వ్రతం చేసుకున్న వారికి వెంట వెంట క్రమేపీ క్రమేపీగా మార్పులు జరుగుతూ అంతా శుభం జరుగుతుంది అని చెప్పారు. అయితే ఈ వ్రతం చేసేవారు ఏం చేయాలి? నియమాలు: తెల్లవారక ముందే లేవాలి. అలా లేచిన తర్వాత శుచిగా స్నానం చేయాలి. మనకి ఏ వస్త్రం ఉంటుందో శుభ్రమైన వస్త్రం, ఆ వస్త్రాన్ని ఉతికి ఆరేసి కట్టుకోవాలి. అంతేగాని కొత్త బట్టలే కావాలి నియమం లేదు. ఉతికి ఆరేసిన బట్టలైనా సరే వ్రతానికి పనికొస్తాయి అన్నమాట. మనకున్న బట్ట ఏదైతే అదే, అది శుభ్రంగా ఉతుక్కొని ఆరేసుకొని ఆ వస్త్రం కట్టుకోవాలి. అయితే స్వామికి ఏం దండం పెట్టుకోవాలి? ఫోన్పే కొడితే డబ్బులు వచ్చేస్తాయి. బ్యాంక్ ఒక పనులు ఉంటాయి కదా, అందరికీ ఉంటాయి, అన్ని లోకాల వాళ్ళకి అన్ని పనులు ఉంటాయి. కానీ మనకు కూడా పనులు ఉంటాయి కదా. మనకి ఏ పనులు అయితే ఉంటాయో ఆ పనులన్నీ కూడా పూర్తిగా చేసుకోవచ్చు. ఆ పనులు ఎలాంటి పనులు అయి ఉండాలి? మనకి ప్రయోజనం అయ్యే పనులై ఉండాలి. మిగతా వాళ్ళకి ఇబ్బంది కలగకుండా ఉండే పనులై ఉండాలి. అలాంటి మంచి పనులు చేసుకోవచ్చును. అంటే మిగతా వాళ్ళు పిచ్చి పనులు చేయమన్నా అర్థం కాదు. ఆ రోజు ఏ రోజైనా సరే ఒకళ్ళకి ఇబ్బంది పడే పని ఎప్పుడూ చేయకూడదు. ఆ ఇబ్బంది మనకి ఎప్పుడో డైరెక్ట్గా తిరిగి కొడుతుంది. ఇప్పుడు ఇప్పుడే కొడుతుంది, ఎందుకంటే ఎప్పుడో కొంతకాలం తర్వాత కొట్టేది, ఇప్పుడు స్పాట్
ఆయన కూడా జడ్జిమెంట్ ఎమ్మటనే ఇచ్చేస్తాను.
పరులకు ఇబ్బంది కలగకుండా ఆ యొక్క కార్యక్రమాన్ని కూడా చేసుకోవచ్చు. చేసుకున్న తర్వాత మళ్ళీ ఏం చేయాలి? శుచిగా స్నానం చేయాలి. స్నానం చేసిన తర్వాత అంతకు ముందుగానే ఏం చేసుకోవాలంటే పూజా స్థలం అంతా శుభ్రం చేసుకోవాలి. ఎలా చేసుకోవాలి? గోమయముతో అలకాలి. ఇప్పుడు మనకి అలికే అవకాశం లేదు కాబట్టి గోమూత్రంతో శుభ్రం చేసుకోవాలి. అలా శుభ్రం చేసుకున్న తర్వాత ఈ ప్రదేశం అంతా కూడా చక్కటి మంగళ తోరణాలతో నింపుకోవాలి. నింపుకున్న తర్వాత కనీసం ఐదు రంగులు కలవాలి ముగ్గులకి. ఐదు రంగులతోటి ముగ్గులు వేసుకోవాలి భూమి పైన. వారి బంధువులను వారి స్నేహితులను పిలుచుకోవాలి. వ్రతము చేద్దామనుకున్న ప్రదేశం ఎక్కడైతే ఉంటుందో ఆ ముగ్గు పైన వస్త్రాన్ని పరుచుకోవాలి. ఆ వస్త్రం మీద ధాన్యరాశిని పోయాలి. ధాన్యరాశి పోసిన తర్వాత ఏం చేయాలి? ఎవరికి అవకాశం ఉన్న విధంగా వారు కలశాన్ని పెట్టుకోవాలి. బంగారం కలసం పెట్టుకునే అవకాశం ఉన్నవారు వెండి కలసం పెట్టకూడదు. వెండి కలసం పెట్టే అవకాశం ఉన్నవాడు రాయి కలసం పెట్టకూడదు. రాయి కలసం అవకాశం ఉన్నవాడు ఇత్తడి కలసం పెట్టకూడదు. ఇత్తడి కలసం అవకాశం ఉన్నవాళ్ళు మట్టి కలసం పెట్టకూడదు. శక్తి లేని వారు మాత్రమే మట్టి కలసం పెట్టుకోవాలి. ఎవరి శక్తి కొలది వారు కలశాన్ని తప్పనిసరిగా పెట్టాల్సిందే. ఈ కలశంలో లోభత్వం చేయకూడదు. పూజా ద్రవ్యాల్లో కూడా లోభత్వం అస్సలు పనికిరాదు అని చెప్పారు. అట్లా ఆ కలశం పెట్టుకున్న తర్వాత ఆ కలశం దగ్గర ఒక వస్త్రం చుట్టుకోవాలి. ఆ వస్త్రం దగ్గర సత్యనారాయణ స్వామి యొక్క రూపాన్ని వారి శక్తి కొలది బంగారంతో చేయించుకోవాలి. బంగారంతో చేయించుకొని ఆ యొక్క రూపానికి పంచామృతాలతో అభిషేకం చేయించుకోవాలి. పంచామృతాలను తెలుసు కదా, ఆవు పాలు, ఆవు పెరుగు, ఆవు నెయ్యి, తేనె, పంచదార, ఇవన్నిటితోటి మంచిగా స్వామికి వేద మంత్రాలతో అభిషేకం చేయించుకోవాలి. అలా అభిషేకం చేయించుకున్న తర్వాత మండపంలో పెట్టుకోవాలి. మండపంలో పెట్టుకున్న తర్వాత అలంకారం చేసుకున్న తర్వాత ఈ వ్రతానికి ముఖ్యంగా కొంతమంది దేవతలకు పూజ చేసుకోవాలి. ఆ దేవతలు ఎవరయ్యా అంటే ముందుగా అక్కడ విఘ్నేశ్వరుడికి పూజ చేసుకున్నారు. వారి పూజ అయిన తర్వాత నవగ్రహాలే పూజ చేసుకోవాలి. నవగ్రహాల పూజ అయిన తర్వాత దిక్కులను పరిపాలించే దేవతలు ఉంటారు, వారికి పూజ చేసుకోవాలి. ఆ దేవతల పూజ అయిన తర్వాత ఐదు లోకాలను పరిపాలించే దేవతలు పూజ చేసుకోవాలి. అట్లా ఐదు రకాల దేవతలు కూడా పూజ చేసుకున్న తర్వాత వారికి ఎవరికి ఏ స్థానంలో పూజ చేయాలో వారికి ఆ స్థానంలోనే పూజ చేసుకోవాలి. అర్థమైందా? సూర్యుడికి సూర్యుడి స్థానమే పెట్టాలి, చంద్రుడికి చంద్రుడి స్థానమే పెట్టాలి. అంతేగాని ఎక్కడ స్థానాలు పడితే అక్కడ పెట్టి వ్రతం చేయకూడదు. ఎవరికి ఏ స్థానం ఉంటుందో వారికి ఆ స్థానంలోనే పూజ చేయాలి. అలా పూజ చేసిన తర్వాత వారి పూజ అంతా కూడా పూర్తయిన తర్వాత నైవేద్యం పెట్టుకోవాలి. ఆ నైవేద్యం ఎలా పెట్టాలి? రంభాఫలం ఘృతం క్షీరం గోధుమస్య చూర్ణికం అభావే శాలిచూర్ణం వా శర్కరాంచ గుడం తథా అని చెప్పారు. అంటే ఆవు పాలు, ఆవు పెరుగు, ఆవు నెయ్యి, తేనె, పంచదార, వాటితో పాటుగా గోధుమ రవ్వ, అది లేకపోతే బియ్యపు రవ్వ, బెల్లం, పంచదార ఏదైనా పర్వాలా, వాటితోటి సుగంధ ద్రవ్యాలు కలుపుకోవాలి. అంటే జీడిపప్పు, కిస్మిస్ అలాంటివి కలుపుకోవచ్చు అన్నమాట. అది సుగంధ ద్రవ్యాలు కలుపుకొని అవన్నీ కూడా మిశ్రమంగా అన్నీ కలిపేసి ఆ పూజ అంతా పూర్తయిన తర్వాత భగవంతుడికి నివేదన పెట్టుకోవాలి. అలా నివేదన పెట్టిన తర్వాత ఏం చేయాలి? పూజ అంతా కూడా పూర్తయిన తర్వాత ఆ ప్రసాదాన్ని అందరూ కూడా భగవంతుడి మీద భక్తితోటి ఆ ప్రసాదాన్ని తినాలి. ఆ ప్రసాదం తిన్న తర్వాత పని అయిపోయింది అనుకోకూడదు. ఇక వ్రతం అయిపోయింది, మన పని అయిపోయింది అనుకోకూడదు. తర్వాత ఏం చేయాలి? భగవంతుడికి ఇష్టమైనటువంటి భక్తి పాటలను పాడుకోవాలి. తర్వాత సంగీతంతో కూడుకున్న నాట్యాలు చేయాలి. స్వామి యొక్క విశేషం పొగుడుకుంటూ ఎవరి స్థానాలకు వాళ్ళు వెళ్ళిపోవచ్చు. ఇది సత్యనారాయణ స్వామి యొక్క వ్రతం ఉన్నటువంటి.
మాత్రం చేస్తాం. పాట మా అబ్బాయి పాడతాడు, డ్యాన్స్ మా పెద్ద మేడం చేస్తాడు.